కూటమి ప్రభుత్వంలో బీసీలపై దాడులు జరుగుతున్నాయని, ముఖ్యంగా బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ పై పోలీసుల దౌర్జన్యాన్ని ఖండిస్తున్నామని సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పాశం వెంకటేశ్వర్లు అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పాశం వెంకటేశ్వర్లు, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు. నిన్న బోడే రామచంద్రయ్య గారిని రాజమండ్రి హోటల్ గదికెళ్ళి పోలీసులు అత్యుత్సాహంగా అరెస్ట్ చూపించడం జరిగింది. వారు నక్కపల్లి, పాయకరావుపేట నక్కపల్లి మత్స్యకారులకు అండగా ఉండటానికి వెళ్ళారు అక్కడికి. అయినా కూడా ఆయన కోర్టు పర్మిషన్ లేదు అంటే ఆ పేపర్ మీద సంతకం పెట్టి నేను వెళ్ళడం లేదని చెప్పినా వినకుండా ఆయన ఉన్న గదిలోకి వచ్చి కనీసం టెంపుల్కి వెళ్తా అంటే వెళ్ళనీయకుండా అడ్డుకోవటం అనేది చాలా విచారకరమైన విషయం, బాధాకరమైన విషయం. మిత్రులారా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ దౌర్జన్యాలు బీసీల పైన బాగా జరుగుతున్నాయి. ప్రజాస్వామ్యబద్ధకంగా అక్కడ మత్స్యకారులకు అండగా వెళుతున్నటువంటి రామచంద్ర బోడే రామచంద్ర యాదవ్ గారిని ఎందుకు మీరు అడ్డుకుంటున్నారు? ఆయన వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి? ధర్నాలు చేసే అధికారం లేదా? బందులు చేసే అధికారం లేదా? నిరసన తెలిపే అధికారం లేదా? ఈ రాష్ట్రంలో ఏమైతే మీరు పోలీసు రాజ్యాన్ని సృష్టించాలనుకుంటున్నారో ఇది మంచి పద్ధతి కాదు. బల్క్ డ్రగ్ ఇండస్ట్రీకి బలవంతపు భూసేకరణ చేయటమే మొట్టమొదటి మీరు చేసిన తప్పు. దానికి మరి రాష్ట్ర నాయకులు శ్రీ బోడే రామచంద్రయ్య గారు వెళ్తుంటే మరి వారి సిబ్బంది పైన కూడా మీరు దాడి చేయటం అనేది ఒక ప్రభుత్వ అధికారులు అయి ఉండి మరి why plus category మీద కూడా దాడి చేయటం అంటే అది చాలా బాధాకరమైన విషయం. నాయకుడు మీరు ఎన్నిసార్లు ఆపినా, ఎంతమంది ఏం చేసినా ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళాలో ఆ ప్రజలకు అండగా నిలబడతాడు. మేమంతా కలిసి పనిచేస్తాం. శ్రీ రామచంద్రయ్య గారికి మద్దతుగా మేమంతా కూడా అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా కలుపుకొని ఆర్జేడీ కానీ, కాంగ్రెస్ కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, బీసీవై కానీ కార్యకర్తలు అందరూ ముందుకు రావాలని తెలియజేస్తూ త్వరలో అక్కడికి వెళ్ళేటువంటి కార్యక్రమాన్ని మేము మీకు తెలియజేస్తామని అందరికీ కూడా ప్రజలు కూడా ఖచ్చితంగా ఈ ప్రజా వ్యతిరేక ఉద్యమాన్ని మేము ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.